హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో ప్రీవియస్గా మనం RTF ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి సర్వే గురించి ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. దానికి రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే వివిధ రకాలుగా చాలా వరకు చాలా డౌట్లు ఉండి కామెంట్స్ రూపంలో నాకు నన్ను అడగడం అయితే జరిగింది. దానికి సంబంధించి నేను ఆల్మోస్ట్ అందరికీ నేను రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. బట్ కామన్గా ఒక తొమ్మిది రకాల కామెంట్స్ అయితే డౌట్స్ అయితే పడుతున్నారు. వాటికి సంబంధించి నేను జస్ట్ క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇందులో బేసిక్గా ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి సర్వేకి లాస్ట్ డేట్ ఎప్పుడని అడుగుతున్నారు అందరూ. దీనికి ఇప్పటి వరకు అయితే లాస్ట్ డేట్ అంటే ఏ అనౌన్స్మెంట్ అయితే లేదు. కాకపోతే మీరు ఎంత వీలైతే అంత త్వరగా సర్వే అనేది చేసుకుంటే మీరు రిలాక్స్గా ఉండవచ్చు. లాస్ట్ డేట్ అంటే పర్టికులర్గా ప్రస్తుతానికి అయితే ఏమీ లేదండి. మీరు ముందు కొంచెం త్వరగా అయితే చేయించుకోండి, ఇది నా యొక్క అడ్వైజ్. అలాగే నెక్స్ట్ వచ్చి ఎక్కువగా అడిగేది పేరు లేదంటున్నారు. ఆ పేరు లేదంటున్న దానికి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది, మీరు సిక్స్ స్టార్ వ్యాలిడేషన్ కానీ ఫైవ్ స్టార్ వ్యాలిడేషన్ కానీ మీరు లాస్ట్గా ఏ సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి ఇచ్చున్నారో అక్కడ ముందు కాంటాక్ట్ అవ్వండి. మీకు సంబంధించిన హౌస్ హోల్డ్కి సంబంధించిన సచివాలయం కాదు, మీ ఊరు సచివాలయం కాదు. మీరు సిక్స్ స్టార్ వ్యాలిడేషన్కి ఫైవ్ స్టార్ వ్యాలిడేషన్కి మీ అప్లికేషన్ ఎక్కడైతే ఇచ్చారో అక్కడ ముందు అడగండి. అక్కడ కూడా లేకపోతే అప్పుడు మీకు సంబంధించిన ఏదైతే సచివాలయం ఉందో అక్కడ డిస్టిక్ కోఆర్డినేటర్స్కి ఎవరి పేర్లు అయితే రాలేదో వాళ్ళ పేర్లు కలెక్ట్ చేసుకుని ఆధార్ నెంబరు డీటెయిల్స్ అవన్నీ రాసి ఉంచుకోమన్నారు. అడుగుతాము అప్పుడు ఇవ్వండి అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీ డీటెయిల్స్ అక్కడ రాయించుకోండి, వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర కానీ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ దగ్గర కానీ రాయించుకొని ఉంచుకోండి. లాస్ట్ డేట్ అలాగే నేమ్స్ లేదని గురించి అయింది కదా. తర్వాత మనం ఏదైతే అప్లికేషన్ అప్లై చేసుకున్నామో దీనికి ఎడిట్ ఆప్షన్స్ ఏమైనా ఉంటుందని అడుగుతున్నారు. ఎడిట్ ఆప్షన్ చాలామంది భయ్యా నేను ఎక్కువ ఫీజు కట్టేశాను కానీ ఇక్కడ తక్కువగా ఉన్న రిసిప్ట్ ఉన్న అవే అప్డేట్ చేశాను, లేదంటే తక్కువ కట్టని ఎక్కువ ఫీజు ఇచ్చేసింది ఉంది, అలా రకరకాల క్వశ్చనరీస్ అయితే వస్తున్నాయి. దానికి ఎప్పుడు కూడా స్టార్టింగ్లోనే ఎడిట్ ఆప్షన్ ఇవ్వరండి. కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ ఒక one week two or three days edit option అయితే ఇస్తారు. ఆ ఆప్షన్ కానీ ఎనేబుల్ అయితే నేను మీకు చెప్తాను. తర్వాత ఈ సర్వేలో ఎక్కువగా చాలామందికి ఎక్కువ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే యాప్ అనేది డిజైన్ చేశారు, ఆ యాప్లో అయితే వర్క్ అవ్వట్లేదండి. సిస్టంలో అయితే జ్ఞానభూమి వెబ్సైట్లో అయితే సిస్టమ్స్కి డ్రైవ్స్ కనెక్ట్ చేసుకొని సర్వే ఆ వెబ్సైట్లో అయితే సర్వే ప్రాపర్గా అవుతుంది. సో మరి మోస్ట్లీ అందరూ అలా చేస్తున్నారు తెలీదు. యాప్ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది, అదొకటి కొంచెం చూసుకోండి, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు సెర్చ్ ఆప్షన్ గురించి కూడా అడుగుతున్నారు. మేము ఇప్పుడు ప్రజెంట్ సెలవులు కదా, ఎక్కడ ఉన్నాము, సెర్చ్ ఆప్షన్ ఏమైనా ఇస్తారు, ఏ సచివాలయంకి వెళ్ళైనా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఆ ఆప్షన్ కూడా లేదు. అది కూడా అంటే నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ల్యాగ్ ఎక్కువైపోయింది అనుకోండి, త్వరగా అవ్వకు క్లియర్ అవ్వకపోతే అలాంటి సందర్భాల్లో ఇస్తారు. ప్రస్తుతానికి అయితే ఆ ఆప్షన్ అయితే లేదు, ఇవ్వడం అయితే ఇస్తారు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది సెర్చ్ ఆప్షన్ గురించి అయితే. అలాగే జాయింట్ అకౌంట్ గురించి కూడా చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు. జాయింట్ అకౌంట్ వచ్చేటప్పటికి ఇదివరకు స్టూడెంట్కి మదర్కి కలిపి జాయింట్ అకౌంట్ ఉండేది కదండి. ఇప్పుడు చాలామంది కొన్ని కొన్ని అవసరాల రీత్యా సపరేట్ చేసుకొని సింగిల్ అకౌంట్ కింద మార్చేసుకున్నామని చెప్తున్నారు కదా. యాక్చువల్గా ప్రస్తుతానికి సర్వే అవుతుంది కదా, సర్వే అయిన తర్వాత దీనికి సంబంధించి అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటనేది అప్డేట్ మన దగ్గర లేదు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చి ఏ స్కీమ్ అయినా సరే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రా ఇదే ట్రాన్స్ఫర్ కదా అవుతుంది. కాబట్టి మీ ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయి ఉందో దానికి ఆ అకౌంట్లో అయితే అమౌంట్ పడుతుంది. అమౌంట్ విషయంలో పడకపోవడంలో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, పడడం అయితే పడుతుంది. కానీ పర్టికులర్గా జాయింట్ అకౌంటే కావాలా లేకపోతే ఇండివిజువల్ అకౌంట్ అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే నేను చెప్తాను. కానీ జాయింట్ అకౌంట్ లేదు అలాగనైతే మీరు భయపడద్దు, ఇండివిజువల్ అకౌంట్ అయినా సరే ప్రాబ్లం లేదు, తీసుకుంటారు. ఓకేనండి, జాయింట్ అకౌంట్ గురించి అయితే ఇది. తర్వాత ఈకేవైసీకి మదరు స్టూడెంట్ వేయాలని అడుగుతున్నారు. యాక్చువల్గా మదర్ అయినా వేయొచ్చు, స్టూడెంట్ అయినా వేయొచ్చు, ఇద్దరు మీ ఇద్దరు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు వేయండి, సరిపోతుంది. ఓకేనండి. తర్వాత రిసీట్స్, రిసీప్ట్స్కి వచ్చేటప్పటికి భయ్యా మేము చాలామంది మేము కట్టేసాము, కాలేజీలో కట్టేసాము, బట్ వాళ్ళు ఎటువంటి రిసీట్స్ అయితే ఇవ్వలేదు మాకు, మా దగ్గర ఏమీ లేవు అని అడుగుతున్నారు. మరి ఏమీ లేవు అంటే అవదండి, ఖచ్చితంగా రిసీట్స్ ఉండాలి. ఒకవేళ మీ దగ్గర వాళ్ళు రిసీట్స్ ఇవ్వలేదనుకోండి, at least no due no due అనేది సర్టిఫికేట్ ఇస్తారు, అదే అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు ఏమైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేస్తున్నారనుకోండి, అది ఫైనల్ ఆప్షన్ అనమాట. ఖచ్చితంగా ఒరిజినల్ రిసిప్ట్ పట్టుకోండి. ఒకవేళ ఏవైతే ఉన్నాయో మీరు ఫోన్పేలో కట్టినవి కానీ లేకపోతే ఇంటర్నెట్ బ్యాంక్లో కట్టింగ్ కానీ అలా ఏమైనా ఉంటే మాత్రం అది ఆప్షనల్లో ఇవ్వండి. అవి మీరు ఏం చేస్తారంటే ట్రాన్సాక్షన్స్ తీస్తే అందులో పలానా ఎవరికైతే ట్రాన్సాక్షన్ షేర్ అయింది అనేది వస్తుంది కదా, ఆ టైప్లో ఏమైనా డౌన్లోడ్ చేసుకొని ఇవ్వండి. కాకపోతే అందరూ యాక్సెప్ట్ చేయట్లేదు, అది మరి వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికి మనం మరి అడగడం అయితే ఇవే అడిగారు, ఒరిజినల్ రిసిప్ట్స్ కానీ జెరాక్స్ కానీ అప్లోడ్ చేయమన్నారు, లేకపోతే న్యూ డ్యూస్ అప్లోడ్ చేయమన్నారు. మరి ఇలా ఫోన్పే ఆన్లైన్ వీటి గురించి చెప్పలేదు, మీరు మోస్ట్లీ చూడండి. ఇంకా ఆప్షనల్గా ఏం లేకపోతే మరి వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే మరి ఆ రకంగా మీకు అది అప్లోడ్ చేస్తారు. తర్వాత వేరే స్టేట్లో చదువుకున్న స్టూడెంట్స్ గురించి ఏంటని అడుగుతున్నారు. వేరే స్టూడెంట్ వేరే స్టేట్లో చదువుకున్న స్టూడెంట్స్ గురించి చెప్పేది ఏంటంటే, మీరు ఇది వరకు six step validation six five step validation మీకు జరుగుండి మీకు కూడా డబ్బులు కానీ పడి ఉంటే మీ పేర్లు కూడా డెఫినెట్గా ఉంటాయండి. ఒకవేళ లేకపోతే మాత్రం నేను ఇదివరకు చెప్పినట్టు పేర్లు లేని లిస్టులో మీ పేరు కూడా ఇస్తే వాళ్ళు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్ పంపిస్తే వాళ్ళు బ్యాక్ ఎండ్లో క్రాస్ చెక్ చేసి ఎందువల్ల రాలేదు, ఏమైంది, ఏంటనే విషయం అనేది మీకు బ్యాక్ ఎండ్లో రిటర్న్ చెప్పడం అనేది చెప్తారని చెప్పి చెప్పారు. ఈ రకం. అలాగే నెక్స్ట్ డౌట్గా ఎక్కువ ఏమడుగుతున్నారంటే శానిటరీ వర్కర్స్ ఉంటారు కండి, పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి వాళ్ళ పేర్లు రాలేదని చెప్తున్నారు. ఈ సమస్య యాక్చువల్గా ఈ ఒక్క స్కీమ్కే కాదండి, దేనికైనా సరే ఇలాగే వస్తుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా త్రూ సిఎఫ్ఎంఎస్ నుంచి ట్రెజరీ నుంచి డబ్బులు అందుకుంటారు కదండి, శాలరీస్ అందుకుంటారు కదా. అందువల్ల పన్నెండు వేలు దాటి ఎవరైతే శాలరీస్ తీసుకుంటారో వాళ్ళ పేర్లు ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, అవుట్సోర్స్ ఎంప్లాయ్ కానీ, ఇంకో ఎంప్లాయ్ ఇంకో ఎంప్లాయ్ కానీ మా స్టేట్ బోర్డుకి సంబంధించి స్టేట్ పోర్టల్లో వీళ్ళ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా రిజెక్ట్ అయిపోతాయి అన్నీ కూడా. వీళ్ళకి ఆల్టర్నేటివ్గా ఏదైతే శానిటరీ వర్కర్స్ కింద చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు వర్క్ చేస్తున్నారో వాళ్ళ పేర్లు మళ్ళీ బ్యాక్ ఎండ్లో ఇస్తారండి. దాని గురించి మీరు వరీ అవ్వక్కర్లేదు. ఖచ్చితంగా శానిటరీ వర్క్ సంబంధించి పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే వస్తాయి. వాళ్ళ అన్ని స్కీమ్లకి అయితే ఎలిజిబుల్లే, దానికి మీరైతే భయపడవలసిన అవసరం లేదు. మీ పేర్లు అయితే వస్తాయి, మీ సర్వే కూడా పూర్తవుతుంది. అది దీనికైతే మీరు భయపడక్కర్లేదు. తర్వాత సర్వే అయిపోయిన తర్వాత డబ్బులు ఎప్పుడు వేస్తారని అడుగుతున్నారు. దాని గురించి అయితే ఎటువంటి అప్డేట్ లేదు. లాస్ట్ డేట్ గురించి అప్డేట్ లేదు, అలాగే అమౌంట్ గురించి కూడా అప్డేట్ లేదండి. జస్ట్ సర్వే మాత్రం అవుతుంది. ఎప్పుడు వేస్తారు అలా అనేది ఒక క్లారిటీ అయితే లేదు. అది వచ్చినప్పుడు నేను మీకు ఖచ్చితంగా ఇంటిమేట్ అయితే చేస్తానండి. ఇంకా మీకు సంబంధించి మీరు అడిగిన డౌట్స్ అన్నింటిని మ్యాక్సిమం నేను కవర్ చేసి చెప్పడం జరిగిందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటుంటే మీరు కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీకు నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thank you.